భారత్ ను జగద్గురు స్థానంలో నిలపడమే ఆర్ఎస్ఎస్ లక్ష్యం. పోరుమామిళ్ల పట్టణంలోని మలకతవ ఆంజనేయ స్వామి గుడిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభించి విజయవంతంగా నూరు సంవత్సరాలు జరుపుకున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకుని శత జయంతి వేడుకలను కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా సంస్థ వ్యవస్థాపకులు కేశవరావు బలిరామ్ హెడ్గా ముందుగా సంస్థ వ్యవస్థాపకులు కేశవరావు బలిరావు హెడ్గేవార్ గురూజీ భారతమాత చిత్రపటాలకు పూలమాలలు వేసి అలంకరించి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Porumamilla forest range officer Raghunath Reddy మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం ఆర్ఎస్ఎస్ గత వంద సంవత్సరాలుగా పనిచేస్తూ భారతదేశానికి ఒక రక్షణ కవచంలా నిలిచిందని అన్నారు. కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన శ్రీరామకృష్ణ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు నిబద్ధత కలిగిన వారే వ్యక్తి నిర్మాణం, తద్వారా భారతదేశ నిర్మాణం చేయడంలో అనుశాసనంతో ఎటువంటి ఆడంబరాలకు వెళ్లకుండా నిరంతరం సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆపత్కాలంలో దేశాన్ని ఆదుకోవడంలో ఎల్లవేళలా ముందు నిలిచారని కొనియాడారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు చైనా పాకిస్తాన్ యుద్ధ సమయంలో భారత సైనికులకు అనేక సేవలందించి దేశం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడిన వారు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలని అన్నారు. అప్పటి ప్రధాని నెహ్రూ ఆర్ఎస్ఎస్ నిబద్ధతను, సేవలను గుర్తించి పంతొమ్మిది వందల అరవై మూడు సంవత్సరంలో ఢిల్లీలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్ర గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు స్థానం కల్పించడం అనేది దేశంలో మరో చారిత్రక తాత్కారణమని చెప్పవచ్చు. అనేక సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ ను అప్పటి కేంద్ర ప్రభుత్వం నిషేధించినప్పటికీ మొక్కవోని ధైర్యంతో కార్యకర్తలు దేశం కోసం పనిచేసి దేశానికి, ఈ ధర్మానికి ఒక రక్షణ కవచంలా నిలిచారని అన్నారు. భారతదేశాన్ని ప్రపంచంలో జగద్గురు స్థానంలో నిలబెట్టడమే ఆర్ఎస్ఎస్ కార్యకర్తల లక్ష్యమని అన్నారు.
ఏం చెప్పనండి, నడిస్తే కాళ్ళ నొప్పులు, కూర్చుంటే నడుము నొప్పి, రాస్తే చెయ్యి నొప్పి, చదివితే కళ్ళ నొప్పి, తింటేనేమో షుగరు, తినకపోతే అల్సరు, మంచి మందు కూడా అడిగారట. సరేనండి డాక్టర్ గారు మందు రాస్తాను. వెంటనే ఈ పేషెంట్ ఆగండి ఆగండి అన్నాడు. ఏంటయ్యా ఈ డాక్టరు? ఏం లేదండి, నేను ఇన్ని రకాల జబ్బులు చెప్పాను కదా, మీరు ఒక్కో జబ్బుకి ఒక్కో మందు ఇస్తారేమో, నేను అన్ని మందులు మింగలేను, ఒకటే మందు ఇవ్వమని అడిగాడు. డాక్టర్ మళ్ళీ ఈ పేషెంట్ ఆగండి ఆగండి అన్నాడు. ఏంటని అడిగాడు. ఏం లేదండి, నేను ఒకటే మందు ఇవ్వమని అడిగాను, ఇందులో కుదిరితే ఫ్రీగా వచ్చే మందు ఇవ్వమని అడిగాడు. డాక్టర్ గారు సరే అన్నారు. మళ్ళీ కోయ వనిత వానర నిర్మించింది ఎవరు? నలుడు నీలుడు. అడవిలో ఉండే వానరులు రాముడికి సహకరించారు. ధర్మ సూక్ష్మాన్ని చెప్పాడు ఒక చాకలి వాడు. రాముడికి లేని కులం మనకెందుకు? మనలో అందరికి కూడా తిరుపతి వెళ్ళుంటారు. ఎంతమంది ఉంటారు తిరుపతి వెంకటేశ్వర స్వామి?
నుంచి నాకు వర్క్ ఎక్కువ, జాబ్ వచ్చినా కూడా నా సపరేట్ ఛాంబర్ ఉంటారు కాబట్టి నా ఛాంబర్లో దీపం పెట్టి అన్ని పూజ చేసిన తర్వాతనే నా దిన రోజువారీ నా ఆఫీస్ డ్యూటీకి హాజరవుతాను. మెయిన్ ఉద్దేశం అంటే మనం సమాజానికి దేవ మనం ఇండో చైనా వారిలో కూడా మన వాళ్ళు బాగా పనిచేస్తే అప్పుడున్న ప్రధానమంత్రి నెహ్రూ గారు జనవరి ఇరవై ఆరు జరిగిన రిపబ్లిక్ డే ప్రోగ్రామ్కి పిలిచి ముఖ్య అతిథిగా మన వాళ్ళని పిలిచి పరేడ్లో పాల్గొనమని చెప్పాడు. అది హ్యాట్స్ ఆఫ్. మధ్య మధ్యలో కొన్ని అనివార్య కారణాల వలన ఏదో అన్నారు, కానీ దానికి ఆధారాలు లేక మన ఆర్ఎస్ఎస్ అనేది ఇప్పటికీ ఎప్పటికీ ఈ భూమి ఉన్నంత వరకు ఇంకా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఓన్లీ హిందూ, నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ భావజాలు హిందూ మతం పర్ఫెక్ట్గా ఉండి ఉండే కేవలం మన ఇండియా మాత్రమే. ప్రతి మతానికి చాలా కంట్రీస్ ఉన్నాయి. ఆ ముస్లిమ్స్ కావచ్చు, పాకిస్తాన్ ఉంది, వాళ్ళకి చాలా కంట్రీస్ ఉన్నాయి. నేపాల్ కూడా ఒకప్పుడు హిందూ దేశమే, అది కూడా ఇప్పుడు హిందూ దేశంగా డైవర్ట్ అయిపోయి వేరే మతానికి మా మారిపోయింది. కానీ మన ఇండియా మాత్రము మన ఇండియన్స్ పైన ముస్లిమ్స్ దాడి చేశారు. మనకంటూ పర్ఫెక్ట్ ఒక వేలో పోతున్నాము. ఆ ప్రజెంట్ ఉన్న నాయకులు బాగున్నారు కాబట్టి మనం ఇలా ఉన్నాము. ఇంకా బాగుండాలంటే మనం ఇంకా పిల్లలు ఉన్న పరిధిలో వాళ్ళకు ఆర్ఎస్ మనము జన్మ ఎత్తిన తర్వాత సమాజానికి మనం సేవ చేయాలి. ఏమైనా కష్టాల్లో ఉంటే మనకు తోచినంత మనకున్న పరిధిలో సహాయం చేయాలి. ఇంకోటంటే నేను చెప్పకూడదు కానీ నా శాలరీలో దాదాపు నెలకు టూ థౌజండ్ పేదలకు ఇస్తాను సార్. మంది ఇయర్లీ దాదాపు థర్టీ థౌజండ్ కానీ థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ ఎవరైనా చదువురాని వాళ్ళు, పేదలు, అనాథలు ఉంటే వాళ్ళకు చేస్తూ ఉంటాను. అలా మీకున్న పరిధిలో ఇబ్బంది లేకుండా మనస్ఫూర్తిగా.
సరే, నేను చెప్తా ఉంటాను, మీరు పలకండి. మీ అందరి దగ్గర కూడా ఉన్నాయి కదా పేపర్లు. నింపగా జగతికి సౌఖ్యం కలలిక పండగ, తన అవనిని నింపగా జగతికి సౌఖ్యం కలలిక పండగ. పల్లె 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 గుండె గుండె తడదాం, హిందూ దర్శనం ప్రకటిద్దాం, భూమిపై స్వర్గము నిర్మిద్దాం. త్యాగం శీలం సేవాభావం, హైందవ కుటుంబ జీవన సారం,
నేను ముందు కూర్చుంటా, ఒక్కరు ఆన్ చేసి.
త్యాగం శీలం సేవాభావం, దీపం వెలిగిద్దాం, విశ్వగురుత్వం నిలబెడదాం, పల్లె పల్లె గుండె గుండె తడదాం, ప్రకటిద్దాం. కారణం కుల భేదాలను మత మార్పిడులను రూపుమాపగా కదులుతాం, కుల భేదాలను మత మార్పిడులను రూపుమాపుగా కదులుదాం.